Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఎంత జిడ్డు పట్టిన నూనె క్యాన్లైనా సింపుల్గా రుద్దే అవసరం లేకుండా ఇవి పోస్తే చాలండి, కొత్త వాటిలాగా తలా తలా మెరిసిపోతాయి. నిజంగా నమ్మలేరు మీరు ఇది. ఎందుకంటే మనం ఎంత రుద్దినా కానీ వదలని జిడ్డు, జస్ట్ మీరు అస్సలు రుద్దాల్సిన అవసరమే లేదు, పీస్ అసలు యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఈ నీళ్ళు పోస్తే చాలు, జిడ్డు మొత్తం వదిలిపోయి కొత్త వాటిలాగా మెరుస్తాయి. ఇవి ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం. ఒక గిన్నె తీసుకోండి, అందులో సోడా ఉప్పు తీసుకోండి, ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ సోడా ఉప్పు తీసుకొని తర్వాత మనం ఉప్పు మామూలుగా వంటల్లో వేసుకుని ఉప్పు కూడా తీసుకోండి. మీరు రెండు మూడు క్యాన్లు శుభ్రం చేయాలంటే రెండు స్పూన్ల వరకు తీసుకోండి, లేదు ఒక క్యాన్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది, కొలతంటూ ఏం లేదు. ఉప్పు, సోడా ఉప్పు ఆ రెండే వేసుకున్న తర్వాత సర్ఫ్ కానీ సర్ఫ్ లిక్విడ్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది కొంచెం వేసుకోండి. తర్వాత కొంచెం వెనిగర్ వేసాను. మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మకాయ ఉన్న పిండేసేయండి. నా దగ్గర వెనిగర్ ఉండేసరికి నేను వెనిగర్ వేసాను. అది వేసిన తర్వాత పూర్తిగా ఇలా కలిపేసేయండి. కలిపిన తర్వాత నీళ్లు, వేడి నీళ్లు బాగా గుర్తుపెట్టుకోండి, వేడి నీళ్ళు కాచి దీంట్లో పోసేయండి. బాగా కాయండి, బాగా వేడవనివ్వండి. ఎందుకంటే ఇవన్నీ కలిపాం కదా, వీటికి తోడు ఆ వేడి నీళ్ళు కలిసేసరికి జిడ్డు మొత్తం క్షణాల్లోనే వదిలిపోతుందండి. అసలు మన చేత్తో రుద్దాల్సిన పని లేకుండానే వదిలిపోతుంది. నిజంగా మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నూనె క్యాన్లని మనం ఎంత గట్టిగా రుద్దినా కూడా అవి జిగట జిగటగా ఉండి ఒక పట్టాన వదిలిపోవు కదా. ఇవి పోస్తే చాలు, మీరు రుద్దాల్సిన అవసరం లేకుండానే కొత్త వాటిలాగా మెరుస్తాయి. అప్పుడప్పుడు నూనె క్యాన్లని ఇలా శుభ్రం చేసుకున్నారంటే అసలు జిడ్డే పట్టవండి. చూసారా, ఇవి మొత్తం మిక్స్ చేసా కదా నేను, వాటిల్లో వేడి నీళ్ళు పోసి. ఇప్పుడు చూడండి, ఒక డీస్ తీసుకోండి. మీరు ఏ నూనె క్యాన్లను అయితే శుభ్రం చేయాలనుకుంటున్నారో వాటిని ఇలా పెట్టేసేయండి. వెడల్పాటి డీస్ తీసుకొని ఇలా పెట్టేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా నీళ్ళని, ఉప్పు, సోడా ఉప్పు, సర్ఫ్ కానీ సర్ఫ్ లిక్విడ్ కానీ, తర్వాత వెనిగర్ కానీ నిమ్మరసం కానీ ఈ వేసి కలుపుకున్న లిక్విడ్ని తయారు చేసి పెట్టుకున్నాం కదా. మీరు కావాలంటే అవన్నీ కలుపుకున్నవి అండ్ వేడి నీళ్ళు పోస్తాం కదా, చల్లగా అయిన తర్వాత ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని కూడా మనం ఇలాంటివి శుభ్రం చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. చూడండి, బాగా కాలుతున్నాయి కాబట్టి నీళ్ళు చేతులు అసలు పెట్టకండి. ఇలా గరిటె తీసుకొని వాటి మీద పోసేయండి. మీరు నేను నీళ్ళు పోసేటప్పుడే గమనియండి, ఎంత చేంజ్ కనిపిస్తుందో మీకే అర్థమవుతుంది. జిడ్డు దాని అంతటా అదే వదిలిపోతుంది, బాగా గమనించండి. చూసారా, ఇలా పోసేటప్పుడే చాలా తేడా కనిపిస్తుంది మనకి. వీటిని మళ్ళీ మనం ప్రత్యేకంగా రుద్దాల్సిన అవసరమే లేదండి. చాలా సింపుల్. మీరు ఎవరైనా నూనె క్యాన్లు కడగాలి, చాలా ఇబ్బందిగా ఉంది, చికాగ్గా ఉందనుకునే వాళ్ళు సింపుల్గా ఈ చిట్కాను ఫాలో అయ్యారంటే చాలు, మీ నూనె క్యాన్లు మళ్ళీ కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. అసలు ఆ నూనె క్యాన్లను మనం చెప్తే కానీ నమ్మలేరు అనమాట, అంత బాగా క్లీన్ అవుతాయి. చూడండి ఎంత జిడ్డుగా ఉన్నాయో ఇవి. ఒకటి కాగిన నూనెకి, ఒకటి పచ్చి నూనెకి నేను ఉపయోగిస్తాను ఈ రెండు క్యాన్లని. ఎప్పుడు ఇవే ఉపయోగిస్తాను. అప్పుడప్పుడు ఇలా శుభ్రం చేస్తాను. మళ్ళీ అవి చాలా నీట్గా అయిపోతాయి. మనం డైలీ తుడవాలన్నా కడగాలన్నా అది అయ్యే పని కాదు నూనె క్యాన్లని. కాబట్టి మీరు కనీసం ఒక ఇరవై రోజులకు కానీ నెలకైనా సరే ఇలా చేశారంటే చాలు, తొందరగా జిడ్డు పట్టవు. మనం రుద్దాల్సిన అవసరం లేకుండా చాలా నీట్గా అవుతాయండి. చూడండి, ఇలా పోసే కదా, తర్వాత మిగిలిన నీళ్ళు కూడా మొత్తం ఇలా పోసేస్తున్నాను. ఎన్ని ఉంటే అన్ని పోసేసేయండి. ఇంకేమన్నా మీ దగ్గర వేడి నీళ్ళు మిగిలి ఉన్నా కానీ దాంట్లో ఇప్పుడు చూడండి, జస్ట్ అలా అనగానే వచ్చేస్తుంది. చూసారా, నేను పీస్ అస్సలు ఉపయోగించలేదు. ఏలుతోటి అలా అనగానే జిడ్డు మొత్తం లేసి లోపల స్టీల్ చూడండి కొత్త దానిలాగా ఎలా కనిపిస్తుందో. చాలా సింపుల్గా ఉంది కదా. ఇప్పుడు ఇంకా మిగిలిన వేడి నీళ్ళు కూడా నేను పోసేసి ఇలా ఒక ఐదు పది నిమిషాలు దాన్ని వదిలేసేయండి. దాని జోలికి ఒక్క ఐదు పది నిమిషాలు వెళ్ళకండి. తర్వాత ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత ఏలుతోటి ఇలా అన్నారంటే చాలు, జిడ్డు మొత్తం వదిలిపోతుంది. ఆ నీళ్ళని లోపలికి కూడా పోయేటట్టు చేయండి. ఇంక మీరు పీసు పెట్టి రుద్దాల్సిన అవసరమే లేదండి. పీసు కానీ మళ్ళీ విమ్ లిక్విడ్లు కానీ ఏది అవసరం లేదు. ఇలా చేత్తోటి మామూలుగా అలా రుద్దేసి మామూలు నీళ్ళతోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఇలా రుద్దుతున్నాను కదా తిప్పుకుంటూ, తర్వాత మామూలు నీళ్ళు కూడా దీని మీదే పోసి మీకు చూపిస్తాను. చూసారా, మొత్తం ఇలా చేతితో రుద్దేసిన తర్వాత నేను మామూలు నీళ్ళు పెట్టేస్తున్నాను. అది రుద్దినంతసేపు నేను ఆ నీళ్ళల్లోనే ఉంచానండి. ఫస్ట్ మనం వేడి నీళ్ళు పోసాం కానీ ఒక పది నిమిషాలు అవి నానేసరికి నీళ్ళు చల్లగా అవుతాయి. వీటికున్న జిడ్డంతా కూడా వదిలిపోతుంది. జస్ట్ మనం ఇలా మామూలు వాటర్ పోసేస్తే చాలు. చూడండి ఎంత బాగా నీట్గా అయిందో. వావ్, చూసారా ఎంత బాగా క్లీన్ అయిందో. మూతలు కూడా మొత్తం జిడ్డు వదిలిపోయినాయండి. మూతలకైతే చాలా జిడ్డు ఉన్నింది. నిజంగా ఇవి రుద్దుతూ కూర్చుంటే చాలా టైం పట్టేదండి. నాకైతే చాలా టైం సేవ్ అయింది. అలానే శ్రమ కూడా చాలా తగ్గింది. సింపుల్గా అవి పోస్తేనే జిడ్డు వదిలిపోయి కొత్త వాటిలాగా తలా తలా మెరిసిపోతున్నాయి. చాలా సింపుల్గా ఉంది కదా. తప్పకుండా మీ ఇంట్లో ఉన్న నూనె క్యాన్లను కూడా ఇలా శుభ్రం చేసుకున్నారంటే చాలు, అసలు జిడ్డు పట్టవండి. ఎంత జిడ్డు అయినా కూడా క్షణాల్లోనే వదిలిపోతుంది. చాలా సింపుల్గా ఉంది కదా. చూసారు కదా ఫ్రెండ్స్, జిడ్డు పట్టే నూనె క్యాన్లని రుద్దే పని లేకుండా నిమిషాల్లోనే కొత్త వాటిలాగా తయారు చేసుకునే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.